చేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీరని అన్యాయం చేస్తున్నారు. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఏదైనా రాష్ట్రానికి ఒక్కసారి అన్యాయం జరుగుతుంది లేదా రెండు సార్లు అన్యాయం జరుగుతుంది, కానీ మన ఆంధ్రప్రదేశ్కి ప్రతి విషయంలోని అన్యాయం జరుగుతూ ఉంది. దుగ్గిరాజపట్నం పోర్ట్ not feasible అంటారు, కడప స్టీల్ ప్లాంట్ not feasible అంటారు, వైజాగ్ చెన్నై కారిడార్ not feasible అంటారు, విశాఖ స్టీల్ ప్లాంట్ not feasible అమ్మేద్దాం అంటారు. ఈ విధంగా చూసుకుంటూ పోతే రేపు ఆంధ్రప్రదేశే not feasible అమ్మేద్దాం అని కూడా పరిస్థితి కూడా వస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆ రోజు పార్లమెంట్లో వెంకయ్య నాయుడు గారు అడిగారు, అసలు ఈ ఫీజిబుల్ అనే పదాన్ని తీసేయండి సార్ అని అడిగితే జైరాం రమేష్ గారు ఆ రోజు చెప్పారు, సార్ ఫీజిబుల్ అనే పదం ఎప్పుడు పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ వాళ్ళు ఇండిపెండెంట్ బాడీస్ ఉంటాయి, independent board, feasible project feasible కాదో డిసైడ్ చేయాల్సింది public sector unit board sir, కాబట్టి వాళ్ళ ఇండిపెండెన్స్ ని కూడా మనం రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పేసి అన్నారు. ఆ రోజు దానికి రెస్పాండ్ అవుతూ వెంకయ్య నాయుడు గారు అన్నారు, మరి నిజంగా ఎలాగో మీ కాంగ్రెస్ పార్టీ ఇంకో 2 నెలల్లో దిగిపోతారు అధికారం, ఎలాగో బీజేపీ వస్తుంది కాబట్టి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, మేము 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పిన పార్టీ ఏదైతే ఉందో ఈరోజు అదే పార్టీ ముగిసిన అధ్యయనం అంటున్నారు. ఈరోజు ఎలాగో నాయకులు చెప్పిన మాటల్ని నమ్మలేం, ఆఖరికి చట్టసభల్లో చేసే ప్రమాణాలను కూడా నమ్మలేకపోతున్నాం. అటువంటి దుస్థితికి మన ప్రజాస్వామ్యాన్ని ఈ పార్టీలు తీసుకొచ్చారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజు చట్టసభలు సాక్షిగా చెప్పిన అమరావతి అని నిర్ణయించారు రాజధాని, అది కూడా వెనక్కి తీసుకున్నారు. చట్టసభల సాక్షిగా పోలవరాన్ని ఇస్తా అన్నారు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తా అన్నారు, అది కూడా ఈరోజు వెనక్కి తీసుకున్నారు. అసలు మేము అడుగుతున్నాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి, సార్ మేము రెవెన్యూ డెఫిసిట్ లో ఉన్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మాకు పోలవరం ఇవ్వండి అని అడిగితే ఈరోజు అది ముగిసిన అధ్యయనం అని చెప్తున్నారు. ఈరోజు బీజేపీ పార్టీ అసలు మనకి రెవెన్యూ డెఫిసిట్ ఆంధ్రప్రదేశ్కి 16,000 కోట్ల రెవెన్యూ డెఫిసిట్ అయితే దానిలో వీళ్ళు అన్ని డిడక్షన్లు చేసుకున్నారు. ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఒక 3,300 కోట్లు అందులో నుంచి ఎక్స్క్లూడ్ చేశారు. అగ్రికల్చర్ రిడెంప్షన్కి ఇవ్వాల్సిన 3,000 కోట్లని రెడ్యూస్ చేశారు. అలాగే డిస్కామ్స్కి ఇవ్వాల్సిన 15,000 కోట్లని కూడా వాళ్ళు రెడ్యూస్ చేసి వీళ్ళు వచ్చిన అరైవ్ అయిన నెట్ ఫిగర్ 4,117 crore. పోనీ అదైనా పూర్తిగా ఇచ్చారా అంటే అది కూడా లేదు. వాళ్ళు ఇచ్చింది ఇప్పుడు 3,979 crores మాత్రమే ఇచ్చారు.
ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా రెవెన్యూ డెఫిసిట్ 2014-15 రెవెన్యూ డెఫిసిట్ 138 crores ఇంకా కేంద్రం నుంచి రావాలి. పోనీ ఆ రోజు పోలవరానికి మేము 100% ఫండింగ్ ఇస్తా ఉన్నారు, కానీ ఈ రోజు ఓన్లీ ఇరిగేషన్ కాంపోనెంట్ మాత్రమే ఇస్తానని చెప్తున్నారు. వైజాగ్ చెన్నై కారిడార్ దానికి కూడా ఒక 5,000 కోట్లు ఒక సపోర్ట్ ఇచ్చి ఉండంటే ఇవాళ అది పూర్తయి ఉండేది. అలాగే కడప పెట్రోకెమికల్ ప్రాజెక్ట్ దానికి కూడా వైబిలిటీ గ్యాప్ పూర్తి సపోర్ట్ ఇచ్చుంటే అది కూడా ఈరోజు పూర్తయి ఉండేది. ఇలాగ ప్రతి విషయంలోని కేంద్రం అన్యాయం చేస్తా ఉన్నది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగకూడదని ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది, పోలవరాన్ని ఇస్తానని చెప్పింది, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని చెప్పారు, బ్యాక్వర్డ్ స్టేట్స్ కి ఫండింగ్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే కాంగ్రెస్ ఊహించుకున్న ఆంధ్రప్రదేశ్ వేరు, ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ వేరు. కాంగ్రెస్ ఉహించిన ఆంధ్రప్రదేశ్ లో పోలవరం పూర్తయి ఉన్నది. కాంగ్రెస్ ఊహించుకున్న ఆంధ్రప్రదేశ్ లో జాబ్స్ ఉన్నాయి. కాంగ్రెస్ ఊహించుకున్న ఆంధ్రప్రదేశ్ లో బ్యాక్వర్డ్ స్టేట్స్ కి ఫండింగ్ ఇచ్చారు. కాంగ్రెస్ ఊహించుకున్న ఆంధ్రప్రదేశ్ కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ వచ్చింది. కాబట్టి ప్రతి విషయంలోని ఈరోజు అన్యాయం చేస్తున్నారు. మిగతా పార్టీలు కూడా బీజేపీకి జైజేలు కొడుతున్నారు. ఒకరు స్పెషల్ ప్యాకేజ్ తీసుకొని వచ్చేసారు, ఇంకొకరు ఈడీ కేసులకు భయపడుతున్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు, అడిగే వాళ్ళే లేదు. ఇదే పని మన తమిళనాడులో కానీ జరిగితే ఇదే, లేదా వెస్ట్ బెంగాల్లో జరిగితే ఎవరైనా ఊరుకుంటారా? మరి ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు జరుగుతుంది? మరి పంజాబ్లో ఆ రోజు 3 ఫార్మ్ బిల్స్ చట్టం తీసుకొచ్చినప్పుడు ఫార్మర్స్ అందరూ కూర్చొని అందరూ ఏకమై నరేంద్ర మోదీ గారు మళ్ళా వెనక్కి తీసుకునే వరకు పోరాటం చేశారు. అదెందుకు ఆంధ్రప్రదేశ్లో జరగటం లేదు? మనం ఎందుకు కలిసికట్టుగా లేము? దయచేసి అసెంబ్లీలో కూడా నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంబంధించి డిస్కషన్స్ చూస్తే నాకు ఎంతగానో బాధేస్తుంది. ఒకరంటారు 5 సంవత్సరాలు మీరు పవర్లో ఉన్నారు కదా, మీరేం చేశారు అంటారు. ఇంకొకరు అంటారు మీరెందుకు ప్లానింగ్ కమిషన్ కి లెటర్ రాయలేదు అంటారు. ఇట్లాగా కొట్టుకుంటే ఏది కూడా సాధ్యం కాదు. కేంద్రాన్ని ప్రశ్నించాలి. ఈరోజు కేంద్రం కూడా ఇస్తున్న రీజన్స్ చూస్తే చాలా సిల్లీగా ఉన్నాయి సార్. 14th finance commission వద్దన్నారు అంటున్నారు. మరి 14th finance commission చెప్పిన ప్రతి ఒక్క మాట మీరు ఫాలో అయ్యారా? మరి అలాగే 12th finance commission ఆంధ్రప్రదేశ్కి ఇంకా చాలా రికమెండేషన్స్ చేసింది, కొన్ని అవైనా ఇచ్చారా? వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 12 సార్లు లెటర్ రాశారు, అవి కూడా పూర్తి కాలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ రాశారు, 12th finance commission fulfil చేయండి రికమెండేషన్స్ అని చెప్పేసి, అది కూడా లేదు. ఇంకోటి విచిత్రంగా వీళ్ళు విచిత్రమైన వాదనలు ఏం చేస్తున్నారంటే సార్, నీతి ఆయోగ్ అంటున్నారు. నీతి ఆయోగ్ సార్ అది నాన్ స్టాచ్యుటరీ బాడీ. ఒక నాన్ స్టాచ్యుటరీ బాడీ కాన్స్టిట్యూషనల్ బాడీ అయిన క్యాబినెట్ డెసిషన్ ఎట్లా సార్ ఓవర్ రైడ్ చేస్తుంది? ఇంకొక విషయం, ప్రమాణం చేశారు, ప్రమాణం చేశారు కాబట్టే రాష్ట్ర విభజన జరిగింది. 14th finance commission recommendations తర్వాత వచ్చాయి. ప్రామిస్ ముందు జరిగింది. ప్రామిస్ ని బేస్ చేసుకునే మన ఆంధ్ర రాష్ట్రాన్ని విభజన చేశారు. కాబట్టి ఆ ప్రామిస్ కూడా, అది కూడా పార్లమెంట్ లో చేశారు, which is a constitutional body. అది కూడా ప్రధానమంత్రి చేశారు, ఆయన కూడా రాజ్యాంగబద్ధంగానే ఎన్నికైన వ్యక్తి. కాబట్టి వీటన్నిటికీ కూడా రాజ్యాంగబద్ధత ఎందుకు లేదని నేను అడుగుతా ఉన్నాను. ఇంకొక విషయం సార్, ఇంకొక విషయం, వీళ్ళు ఏమంటున్నారంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ విభజన చట్టంలో లేదని అంటున్నారు. మరి ఉత్తరాఖండ్కి ఏ విధంగా ఇచ్చారు? అక్కడ కూడా విభజన చట్టంలో లేదే. మరి అక్కడ రాష్ట్ర విభజన జరిగిన తర్వాతే కదా ఉత్తరాఖండ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇవ్వటం లేదు? బీజేపీ మంత్రి, బీజేపీ ఫైనాన్స్ మినిస్టర్ గారు పుదుచ్చేరి ఎలక్షన్ లో మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తా అని ప్రామిస్ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇవ్వనంటున్నారని మేము అడుగుతా ఉన్నాం. అలాగే పోనీ ఇవన్నీ వదిలేద్దాం, అన్నీ వదిలేద్దాం. ఒకటి ఉంది సార్, ఆర్టికల్ 4 ప్రకారం, పోనీ ఇవన్నీ వదిలేద్దాం. ఆర్టికల్ 4 ప్రకారం రాష్ట్ర విభజన జరిగినప్పుడు, ఆర్టికల్ 3 ప్రకారం రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆర్టికల్ 4 కింద కొన్ని మెజర్స్ తీసుకోవచ్చు. ఆ మెజర్స్ లో భాగంగానే మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రామిస్ చేశారు. మరి దీనికి కాన్స్టిట్యూషనల్ సేఫ్ గార్డ్ ఏది? కాబట్టి ఇలాగ ప్రతి విషయంలోని కేంద్ర ప్రభుత్వం మనకి అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి పార్టీలందరూ కూడా దయచేసి దయచేసి మీ రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టి మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం పోరాడదాం.